అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni channel. ఈరోజు వీడియోలో మనకు శ్రావణ మాసం వస్తుంది కదండి. అమ్మవారికి రెండు రకాలుగా కాసుల మాల ఎలా తయారు చేస్తారో చూద్దాము. మనము ఇలా వీడియోలో చూపిన మాదిరిగా ప్లాస్టర్ని తీసుకొని కైన్స్ని ఇలా అతుకు పెట్టాలండి. Video చివరి వరకు చూడండి. అమ్మవారిని మనము పూజ చేయడానికి కూర్చోబెట్టినప్పుడు కాసులను ఇలా అతికించి డెకరేషన్గా చేయవచ్చును. వీడియోలో చూపెట్టిన మాదిరిగా ఈ విధముగా రెండింటిని మొదట తయారు చేసుకోవాలి. తరువాత ఇవి గోల్డ్ కలర్ కైన్స్ అండి. వీటిని తీసుకొని ఒక ఇత్తడి చెమ్ముని కానీ వెండి చెమ్ముని కానీ తీసుకొని డబల్ సైడ్ ప్లాస్టర్ను తీసుకొని చెంబుకు ఈ విధముగా ప్లాస్టర్ను వేసి కైన్స్ను అతికించాలి. ఈ విధముగా అతికించిన తర్వాత ఒక ఇత్తడి ప్లేటును తీసుకొని దానిలో చెంబును పెట్టి మళ్ళీ ప్లాస్టర్కి వీడియోలో చూపెట్టిన మాదిరిగా కొన్ని కైన్స్ని అతికించాలి. ఇలా మనము మొదట అతికించిన కైన్స్ మరియు మిడిల్లో చిన్న సైజు పెట్టి వీటిని రెండు సైడ్లా పెట్టి ఇలా అలంకరించుకోవాలండి. తరువాత ఎవరి ఆనవాయితీ ప్రకారం వాళ్ళు చెంబులో ఏమేం వేస్తారో అంటే పసుపు, Kumkuma, అక్షంతలు, కొందరైతే వాటర్ని పోస్తారండి, కొందరు బియ్యం పోస్తారండి. ఎవరి పద్ధతి ప్రకారం వారు చేసి దానిపైన ఒక ప్లేటును ఉంచి దానిపైన అమ్మవారిని కూర్చుండబెట్టాలండి. నేను ఈ వీడియోలోనైతే ప్లాస్టిక్ ఫ్లవర్స్ని చూపించానండి. మీరు వాటిని కాకుండా పుష్పములను పెట్టుకోవాలండి. నేను పైన Ganpati విగ్రహాన్ని పెట్టి చూపించాను, కానీ Decoration Puja చేసేవారు అమ్మవారిని పెట్టుకొని చేసుకోవాలి. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. ఇప్పుడు అమ్మవారికి కాసుల పేరు ఎలా తయారు చేస్తారో చూద్దాము. Video చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి.
అమ్మవారికి మాలను తయారు చేసిన తర్వాత కైన్స్ పైన గంధంతో బొట్టు పెట్టి దానిపైన కుంకుమ బొట్టు పెట్టాలండి. మాల చాలా అందముగా చక్కగా తయారవుతుంది. ఈ మాలను మీ ఇష్టమున్న సైజులలో తయారు చేసుకోవచ్చును. Video నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.